హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైలుపడిన వారి మీద ఆవుదూడ బూడిదే చల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధపరిచిన యెడల నిత్యుడగు ఆత్మ ద్వారా తనను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకున్నటువంటి క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు యొక్క వాక్యం ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని అందరిని బలపరచమని, ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. పిల్లలు గమనించాలి, బూడిద చూశారు కదా. ఇక్కడ భస్మ బుధవారం అంటే ఏమిటి? ప్రతి వారికి ఉండే డౌట్ ఇది. చాలా మరి మంది అడిగినటువంటి ప్రశ్న అనమాట. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులరా, యాక్చువల్గా ఇప్పుడు ఈ సీజన్ అంటే ఈ రోజు నుంచి, ఈ యొక్క బుధవారం నుంచి మరి అనేకమైనటువంటి క్రైస్తవ శాఖలు ఈ ఫార్టీ డేస్ మరి ఈ నలభై రోజుల పాటు ఈ లెంట దినాలను ఆచరించడం సిద్ధపడుతూ ఉంటుంటారు. ఈ లెంట దినాల మరి లెంట డేస్ ఆచరణ ప్రాముఖ్యతల గురించి మనం కొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. ఈ లెంట యొక్క ప్రాచీన మూలాలు ఏంటి అని మనం చూసినట్లయితే బైబిల్ పండితుల పరిశోధన వివరాల ప్రకారం ఈ నలభై రోజుల ఉపవాస దినాల ఆచారము బబులోనీల దేవతారాధకులు అంటే worshippers of Babylonian goddess Tammuz నుంచి మనకి ఈ యొక్క క్రైస్తవ ఆరాధనలోని కూడా ప్రవేశించిందనమాట. ఇక్కడ బబులోనీలు యేసుక్రీస్తు ప్రభువారికి పూర్వం నాటి వారిలో, యేసుక్రీస్తు ప్రభువారు లేనప్పుడే ముందుగా ఉన్నటువంటి వారు పుట్టకలైనప్పుడు అనమాట. అటు తర్వాత ఇంగ్లాండ్లోనికి వలస వచ్చినటువంటి జర్మన్లు అంటే ఆంగ్లో సాక్సన్స్ అంటారన్నమాట. దీన్ని ఆచరించారు వాళ్ళు. లెంట్ అనేటువంటి ఇంగ్లీష్ పదం లెన్స్, ఎల్ఈఎన్జెడ్ ఎల్ఈఎన్జెడ్ అనేటువంటి జర్మన్ పదం నుంచి వచ్చిందనమాట. దీనిని డచ్ భాషలో ఏమంటారంటే లెంటే, ఎల్ఈఎన్టీఏ అని చెప్పి, ఆంగ్లో సాక్సన్ భాషలో మరి లెన్స్టైన్, ఎల్ఈఎన్సిటిఈఎన్ అని చెప్పి అంటూ ఉంటుంటారు. లెంట్ అనగా వసంతకాలం అని అర్థం అనమాట. మీకు వసంతకాలం అంటే అందరికీ అర్థమవుతుంది కదా. వసంతకాలంలో అర్థం ఏంటి మనకి? ఈ కొమ్మలను మరి ఆ చీల్చుకుంటూ చిగురాకులు బయటకు వచ్చేటువంటి కాలాన్ని వసంతకాలం. వసంతకాలంలో చెట్లకున్న పాతాకులన్నీ రాలిపోయి ఆ చెట్లకున్నటువంటి ఆకులు ఆ చెట్టు అంతా కూడా మోడిలాగా మార్చబడి ఆ చెట్టులోంచి నూతనమైనటువంటి చిగురు అనేటువంటిది రావడం ప్రారంభిస్తుంది. ఆ మొద్దు బారిపోయినటువంటి ఎండి బారిపోయినటువంటి ఆ చెట్టు మో మోడుల్లోంచి చిగురించడం, కొత్త కొత్త ఆకులు చిగురించడం మనం చూస్తూ ఉంటుంటాం అనమాట. ఆ కొమ్మలను చీల్చుకుంటూ ఆ చిగురాకులు రావటం మనం చూస్తూ ఉంటుంటాం. దాన్నే స్ప్రింగ్ సీజన్ అని కూడా అంటుంటారు అనమాట. ఇది దీర్ఘకాల ఋతువు కూడా.
రోమా ప్రభుత్వ కాలంలో ఈ యొక్క లెంట్ ఆచరణని కాన్స్టాంటైన్ చక్రవర్తి క్రీస్తు శకం మూడు వందల పదమూడులో క్రమబద్ధీకరించాడు. అలాగా ఈ యొక్క ఆచారం మరి ఆ కాథలిక్కుల నుంచి ప్రొటెస్టెంట్స్ మొదలైనటువంటి ఇతర క్రైస్తవ శాఖల్లోనూ కూడా ప్రవేశించింది. ఈ నలభై రోజులు ఉపవాసాల లెంట్ ఈ యొక్క మరి రోజున ప్రారంభించబడి ఫార్టీ డేస్ అనేటువంటిది కొనసాగుతుంటుంటుంది. ప్రియులు గమనించాలి. మీరు గమనించినట్లయితే ఈ మధ్యకాలంలో మరి వచ్చేటువంటి ఈ ఆరు ఆదివారాలు ఏవైతే ఉంటాయో ఈ లెంట్ డేస్లో ఈ ఆరు ఆదివారాలను మినహాయిస్తే ఈస్టర్ పండుగకు ముందు రోజు అయినటువంటి ఆ శనివారంతో ఈ యొక్క లెంట్ అంటే ఈ ఫార్టీ డేస్ ఉపవాస దినాలు పూర్తవుతాయి అన్నమాట. కానీ కొన్ని శాఖల వారు ఏం చేస్తారంటే కొన్ని సడలింపులు చేసుకుంటూ ఆచరిస్తూ ఉన్నారు. సరే, ఇటువంటి ఆచరణ గురించి బైబిల్ నిశ్శబ్దంగా ఉంది. దీనిని ఆచరించమని చెప్పి బైబిల్లో క్రొత్త నిబంధనలో చెప్పబడలేదు. కానీ క్రైస్తవులు మాత్రం ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు అరణ్యంలో మత్తయి సువార్త నాలుగో అధ్యాయం మీరు చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్యకు ముందు నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు కాబట్టి ఆ నలభై దినాల సమయాన్ని అనుకరిస్తూ ఆచరిస్తూ ఉన్నారన్నమాట. కాబట్టి వారు దానిని ప్రార్థనాపూర్వకంగా నిర్ణయించుకుని ఆచరించడం మంచిదే. ఇలాంటి డేస్ చేయటం తప్ప, చేయకపోవటం మంచిదా, చేస్తే మంచిదా, చేయకపోతే మంచిదా, చేయొచ్చా చేయకూడదు, ఇటువంటి పెద్ద డైనామాలు పెద్ద ప్రశ్నలు మనకు అవసరం లేకుండా ఉపవాసం ఉంది దేవుని సన్నిధిలో గడపటం వల్ల వచ్చేటువంటి నష్టం అయితే ఏమీ లేదు. ప్రియులు గమనించాలి ఇక్కడ. కానీ బైబిల్ అయితే లేదు, కానీ ఇది ఇలా చేయటం వల్ల నష్టము తప్పు అనేటువంటిది ఏమీ లేదు. వింటున్నారా? రోజు పొద్దున్న ఎక్సర్సైజ్ చేస్తే తప్పు నష్టం మంచిదే, చేయొచ్చు. అలాగే ఇక్కడ ఇది ఒక స్పిరిచువల్ ఎక్సర్సైజ్ లాగా అనమాట. మనల్ని మనం క్రమబద్ధీకరించుకోవటం. ఈ నలభై రోజులు చక్కగా కొన్ని ఫార్ములాస్ పెట్టుకుని ఈ నలభై రోజులు బైబిల్ ఎలా కంప్లీట్ చేయాలి, ఈ నలభై రోజులు దేవుని ఎలా స్తుతించాలి, ఇలాగ నలభై రోజులు పెట్టుకుని చక్కగా వాళ్ళని దేవుని సన్నిధిలో బలపరిచి నలభై రోజుల తర్వాత ఉపవాసాలు యొక్క బాప్తిస్మాలు కూడా ఇస్తుంటుంటారు. కాబట్టి దాన్ని మంచిగా అర్థం చేసుకుంటే మంచిగా ఉంటుంది. అంటే ఒక ఆచారం లాగా వెళ్ళిపోకుండా మన బాడీ సహకరించకపోయినా సరే నలభై రోజులు ఉండవలసిందని చెప్పి మధ్యలో చాలామంది బీపీలు షుగర్లు తెచ్చుకుని దాని మీద అవగాహన లేకపోవటం వల్ల, ఎలా ఉపవాసం చేయాలో తెలియకపోవటం వల్ల మరి కళ్ళు తిరిగి పడిపోయిన వాళ్ళు, కోమలాకి వెళ్ళిపోయిన ఎన్నో పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దాన్ని కొంచెం చూసి జాగ్రత్తగా స్పిరిచువల్ క్రమబద్ధ ఆ క్రమశిక్షణ అలవాటు చేసుకోవడం తప్పు లేదు. చేయొచ్చా చేయకూడదంటే చెయ్యాలంటే చేయొచ్చు, చేయకూడదంటే మీకు ఇష్టం లేకపోతే మానేయచ్చు. కాబట్టి చేయటం వల్ల నష్టం లేదు, చేయకపోవటం వల్ల నష్టం లేదు. వింటున్నారా? కాబట్టి చేస్తే లాభమే ఉన్నది. సరే, ఇక్కడ మనం కొంచెం ముందుకెళ్ళి ఇంకొన్ని విషయాలు మనం తెలుసుకున్నట్లయితే నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ప్రార్థనాపూర్వకంగా నిర్ణయించుకుని ఆచరించడం తప్పులేం, మంచిదే, తప్పేమి కాదు. ఇక్కడ భస్మ బుధవారం గురించి బైబిల్ ఏం చెప్తుంది?
ఉపవాస దీక్ష ప్రారంభ దినమే ఈ భస్మ బుధవారం. అంటే ఈ రోజు నుంచే ఫార్టీ డేస్ ప్రారంభం అవుతాయి కాబట్టి ఫస్ట్ రోజునే భస్మ బుధవారం అంటే బుధవారంతో ప్రారంభమవుతాయి అనమాట. ఇక్కడ ఈస్టర్ ఆధారానికి ముందు నలభై ఆరు రోజులను లెక్కించగా మరి వచ్చేటువంటి బుధవారాన్ని భస్మ బుధవారం అంటారన్నమాట. ఈస్టర్కి ముందు నలభై ఆరు రోజులు లెక్క పెడితే వచ్చే బుధవారాన్ని భస్మ బుధవారం అంటారన్నమాట. కానీ బైబిల్ ఇటువంటి దాని గురించి ఏమీ కూడా ఎక్కడా చెప్పలేదు. కానీ భస్మ బుధవారం గురించి మాత్రమే చెబుతూ ఉందన్నమాట. గమనించాలి, పాత నిబంధన కాలంలో పద్నాలుగు వందల యాభై బీసీ నుంచి ఐదు వందల యాభై బీసీ మధ్యకాలంలో దేవుడైనటువంటి యెహోవా ఇజ్రాయేలీల మరి ప్రజల పాపశుద్ధి అంటే ప్యూరిఫికేషన్ ఫ్రమ్ సిన్ అనమాట. దానికోసం మోసే ద్వారా నిర్ణయించినటువంటి కట్టడం గురించి సంఖ్యాకాండం పంతొమ్మిదో అధ్యాయంలో మనం చూడగలుగుతాం. అక్కడ ఏమనుంటది? దహించబడినటువంటి పెయ్య యొక్క భస్మము చూడవచ్చు మీరు. బూడిద, భస్మం అంటే బూడిద, దాన్నే ఇంగ్లీష్లో యాస్ అంటారు. ఏఎస్హెచ్ఎస్ ఏఎస్హెచ్ ఎస్ ఎస్ అంటారు అనమాట. యాష్ వెన్స్డే అంటారు, లేకపోతే ఇది ఈ విధంగా అంటారన్నమాట. కాబట్టి ఇక్కడ ఆ విధంగా అక్కడ దహించబడినటువంటి పెయ్య యొక్క భస్మము మరియు ఆ పాప పరిహారాల జలము గురించి అక్కడ స్పష్టంగా వివరించబడింది. మీరు చదువుకోవచ్చు. సంఖ్యాకాండం పంతొమ్మిదో అధ్యాయం చదివితే ఇంకా క్లారిటీగా వస్తుంది అనమాట. నేను అంతా అది వివరించట్లేదు ఇప్పుడు. గమనించాలి ప్రియులారా. కాబట్టి ఇక్కడ లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు పాప పరిహారార్థ బలిగా తనకు తానే సిలువలో అర్పణంగా అర్పించుకొనడం ద్వారా ఈ పాత నిబంధన ఆచారాలన్నీ కూడా కొట్టివేయబడ్డాయి. ఆయన సిలువలో కార్చినటువంటి పవిత్ర రక్తం ద్వారానే ఈ నరులకు మనకి అందరికి కూడా పాప పరిహారం కలుగుతుందని చెప్పి నిరూపించాడు యేసుప్రభువారు. పశువులు బూడిద కంటే పాప పరిహారాల ఈ జలముల కంటే శ్రేష్టమైన యేసు రక్తమే పాపశుద్ధికి సాధనం. ఆయన రక్తమే మనస్సాక్షిని శుద్ధీకరించి నిర్మూలన చేసేటువంటి దివ్య ఔషధం అని చెప్పి హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనంలో మనం చదువుకున్నాం. ఇక్కడ భస్మ బుధవారం గురించినటువంటి సందర్భాలను గమనిస్తే భక్తుడైనటువంటి యోబు గారు దేవునితో వ్యాజ్యమాడి చివరికి దైవన్యాయాన్ని గ్రహించినటువంటి వాడే, దేవా వినికిడి చేత నిన్ను గూర్చి నేను వార్త వింటిని, కానీ అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూచుచున్నాను, కాబట్టి నన్ను నేను అసహించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపపడుతున్నాను అంటూ పలికినటువంటి మాటలు హృదయాలను కదిలిస్తూ ఉన్నాయి. యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం మూడు నుంచి ఆరు వచనాలు మీరు చదువుకోవచ్చు. అలాగే యోనా గ్రంథం మూడో అధ్యాయం నాలుగు నుంచి పది వచనాలు మీరు చదువుకున్నట్లయితే నినివే పట్టణస్తులు కూడా ఏం చేశారు? గోనె బట్ట కట్టుకుని బూడిదలో కూర్చున్న పశ్చాత్తాపంతో వాళ్ళు ఏం చేశారంటే తమ యొక్క చెడు నడతలను మానుకున్నారు. దేవుడు వారిని క్షమించాడు. ఇది అద్భుతమైనటువంటి విషయం అక్కడ మీరు గమనించినట్లయితే. వింటున్నారా? సరే, ఈ విధంగా పశ్చాత్తాప ప్రార్థనలకు బాహ్యాచారమే భస్మమును చల్లుకోవటం. గమనించాలి, పశ్చాత్తాపానికి బాహ్యంగా మరి అంటే బయటికి కనిపించేటువంటి ఒక ఒక విధమైన ఆచారమే ఈ బూడిద చల్లుకుంటారనమాట. కానీ యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగంలో చూసినట్లయితే శిష్యులకు ఇలా బోధించడమని, మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండొద్దు, వ్యర్థమైన మాటలు పలకవద్దు, మీరు ఉపవాసం అంటే ఫాస్టింగ్ చేసేటప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండొద్దు, కానీ మీ తల అంటుకొని మీ ముఖమును కడుగుకొనుము, అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చునని చెప్పి మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఐదు ఐదు నుంచి పద్దెనిమిది వచనాలు మనం చూస్తూ వచ్చినాం. అదే యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయంలో మీరు కూడా ధ్యానించవచ్చు. ఈ లెంట దినాల్లో ఉపవాస ప్రార్థన గమనించాలి ప్రియులారా. వింటున్నారా? లెంట్ అంటే వసంతకాలం అనేటువంటి అర్థం ఉందని చెప్పి మనకు అందరికీ గ్రహించినట్లయితే అది ఆత్మ సంబంధమైనటువంటి వసంతకాలం, స్పిరిచువల్ స్ప్రింగ్ సీజన్గా మారాలన్నమాట, ఆచరించబడాలి. ఇక్కడ వసంత ఋతువులో చెట్టు చిగిర్చి పువ్వులు పూసి వికసిస్తుంది. వాటిలో కలిగినటువంటి ఆ యొక్క నూతనత్వం, పరిమళత్వం సృష్టికి కొత్త శోభను సమకూరుస్తూ ఉంటుంటాయి. అంటే ఒక పాపి పశ్చాత్తాపంతో మారు మనసు పొంది నూతన వ్యక్తిగా మార్చబడాలంటే అతని యొక్క మరి ఆ యొక్క పాషాణ హృదయం కూడా ఏదైతే ఉందో అది బ్రద్దలైపోయి కరిగిపోవాలి. దుష్టత్వం నుంచి ఆ యొక్క దుష్టత్వం దహించబడాలి. అంధకార జీవితంలోకి మరి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క వెలుగు ప్రవేశించాలి. అటువంటి గొప్ప కార్యం జరగాలంటే అతడు లేదా ఆమె ఎవరైతే క్రైస్తవులుగా ఉన్నారో ఈ నలభై రోజుల్ని వాళ్ళు ఏం చేయాలి? వ్యర్థపరుచుకొనకుండా ఉపవాస కన్నీటి ప్రార్థనలతో దేవుని యొక్క వాక్య పఠనంలో గడపాలి, అవగాహన చేసుకోవాలి. అప్పుడు ఆయన పవిత్ర రక్తంతో వాళ్ళు ఏం చేస్తారంటే మరి తనను ప్రోక్షించి శుద్ధీకరించమని చెప్పి ప్రాధేయపడాలి దేవుని దగ్గర. నిజమైనటువంటి పశ్చాత్తాపానికి ప్రతిఫలం ఈ నలభై రోజుల్లోపే లభిస్తుందన్నమాట. కాబట్టి ఒక్క రోజులోనే పాపులను క్షమించేటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. వింటున్నారా? కాబట్టి ఇక్కడ విశ్వాసులు నలభై దినాల ఉపవాస ప్రార్థనలు యథార్థ హృదయులై నిజంగా నీతి కలిగి దీక్ష కలిగి ఆచరిస్తే ఆత్మీయ ఎదుగుదల, అలాగే వాళ్ళ యొక్క ఆత్మాభిషేకం వారి సొంతమవుతాయి. నలభై రోజులు అన్నీ మానుకుని దేవుని సన్నిధిలో కూర్చుని ఉపవాసం ఉండి మరి వాక్యాన్ని ధ్యానం చేస్తూ చక్కగా ముందుకెళ్ళినట్లయితే అద్భుతం అనమాట. ఒకవేళ ప్రియులు గమనించాలి, ఒకవేళ ఎవరైనా కానీ పడిపోయినటువంటి స్థితిలో ఉన్నట్లయితే ఆ వాక్యపు వెలుగులో దిద్దుబాటు చేసుకుంటూ తిరిగి మరి నూతనమైనటువంటి జీవం పొందగలుగుతారు వాళ్ళంతా కూడా. చెట్టుకు గాయమైతేనే, అంటే బెరడు పగిలితేనే ఆ పగుళ్లలో నుంచి కొత్త చిగురు వస్తుంది కదా. అది భౌతికమైనటువంటి వసంతకాలం. మరి మానవ హృదయం విరిగి నలిగితేనే అందులో నుంచి ఈ యొక్క నూతన హృదయం అనేటువంటిది ఉదయిస్తుంది అనమాట. ఇది ఆధ్యాత్మికమైనటువంటి వసంతకాలం. కాబట్టి ఆచారమైనటువంటి వసంతకాలం చేసే కంటే ఆధ్యాత్మికమైనటువంటి ఆ ఈ యొక్క వసంతకాలం మరి చేసుకుంటే చాలా మంచిది అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క భస్మ బుధవారం మరి ఈ యొక్క పాశ్చాత్య క్రైస్తవ మతం యొక్క క్యాలెండర్లో ఉంది. లెంట మొదటి రోజు ఈస్టర్ ముందు నలభై ఆరు రోజులు ఏర్పడుతుందని చెప్పి ఇదంతా కూడా మనకి తెలిసినటువంటి విషయం కాబట్టి చాలా జాగ్రత్తగా వినాలి. భస్మ బుధవారాన్ని బాధ, దేవుని పశ్చాత్తాపానికి చిహ్నంగా భావిస్తారు. దేవుని భక్తులు ఈ యొక్క నుదుటిపై ఏం చేస్తారంటే భస్మం ఉంచుకోవటం వలన ఈ పద్ధతికి ఆ పేరు పొందుపరచబడింది అనమాట. సాధారణంగా ఈ యొక్క మునుపటి సంవత్సరపు ఆ మట్టల ఆదివారంలో ఉపయోగించినటువంటి మట్టలను ఈ బూడిదగా సేకరిస్తారట. వింటున్నారా ప్రియులారా? గమనించాలి. ఈ యొక్క క్రైస్తవ మతంలో భస్మ బుధవారం శ్రమల దినాలు అన్నా కూడా లెంట అనమాట. ఈ లెంటకు మొదటి రోజు అనమాట. ఈస్టర్ ముందు నలభై రోజులు యేసుక్రీస్తు అనుభవించినటువంటి శ్రమలకు గుర్తుగా ఈ లెంట డేస్ని ఆచరిస్తారన్నమాట. ప్రియులు వింటున్నారా? కాబట్టి అనేకమైనటువంటి క్రైస్తవులు ఈ యొక్క ఉపవాసం, పశ్చాత్తాపం, నియంత్రణ, ఆధ్యాత్మికమైనటువంటి క్రమశిక్షణ కొరకు, అలాగే ఈస్టర్ కోసం లెంట సమయం పాటిస్తారు. కొందరు ఈ భస్మ బుధవార సేవలు అంటే ఆరాధన సమయంలో భక్తుల యొక్క ఈ నుదుటిపై భస్మంతో సిలువ యొక్క గుర్తు కూడా వేస్తూ ఉంటుంటారు. వినాలి. అన్ని క్రైస్తవ చర్చిలు కూడా ఈ భస్మ బుధవారం లేదా లెంట పాటించవు. ఎక్కువగా రోమన్ క్యాథలిక్స్, లూథరన్ మెథడిస్ట్, మరి ప్రెస్బిటేరియన్, ఆంగ్లికన్ తెగల వారు పాటిస్తూ ఉంటుంటారు. ఈ తూర్పు సాంప్రదాయ చర్చిలు లెంట్ లేదా ఈ గ్రేట్ ఉపవాసము ఆచార బద్ధమైనటువంటి ఈస్టర్ యొక్క పవిత్ర వారం సమయంలో అనగా మట్టలాది వారానికి ముందు ఆరు వారాలు లేదా నలభై రోజులు సమయం లెంటగా పాటిస్తారు. ఈ తూర్పు సాంప్రదాయ చర్చిలకి లెంట సోమవారం అంటే పరిశుద్ధ సోమవారంగా పిలుస్తారు. ఇక్కడ మరి ఆ చర్చెస్కి ఏం చేస్తారంటే లెంట సోమవారం ప్రారంభమవుతుందన్నమాట. బైబిల్ అయితే యాష బుధవారం లేదా లెంట యొక్క ఆచారం గురించి ఎక్కడ కూడా మనకి ఏమీ చెప్పలేదు. ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం ఒకటో వచనం, యోబు రెండు ఎనిమిది, దానియేలు తొమ్మిది మూడు, మత్తయి సువార్త పదకొండు రెండు, మరి సమూయేలు పదమూడు పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి, ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. ఎక్కడ చూసినా కూడా నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులరా, ఈ ఈ ఈ విధమైనటువంటి వివరణ మనకి కనిపిస్తూ ఉంటుంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ రోజున ఈ ఈ యొక్క విషయాలను దేవుడు మనకి చాలా అద్భుతమైనటువంటి విషయాలు మనకు తెలియజేసాడని చెప్పి నేను నమ్ముతున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. బలపరచబడ్డారా మీరంతా కూడాను? దేవాది దేవుడిచ్చినటువంటి యొక్క అద్భుతమైన అవకాశాన్ని బట్టి మరి చాలామందికి ఇటువంటి చాలా డౌట్స్ ఉన్నాయి కాబట్టి చాలామంది అడుగుతూ వచ్చారు కాబట్టి ఈ భస్మ బుధవారం అంటే ఏమిటి, ఇందులో ఉన్నటువంటి విషయాలు మాకు అర్థం కావట్లేదని చెప్పి చాలామంది అంటే ఈ యొక్క విషయాల్ని మీ ముందుకు తీసుకురావటం జరిగిందనమాట. ఇక్కడ మీరు గమనించినట్లయితే నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులరా, ఇక్కడ ఉపవాసం ఎందుకు చేయాలి? శరీరం నలగొట్టుకొనబడ నలగొట్టుబడటం, ఆత్మ దృఢపరచుకోవటానికి మనం ఉపవాసం చేయాలన్నమాట. కాబట్టి ఉపవాసం చేసినప్పుడు వేషధారుల వలె ఉండొద్దు, మనుషులు కనబడొద్దు, రహస్యంగా ఉండాలి అని చెప్పి దేవుడు చాలా స్పష్టమైనటువంటి నియమ నిబంధనలు చేస్తూ ఉన్నాడు. అలాగే ప్రార్థన చేసేటప్పుడు ఎలా ఉండాలంటే మనం వేషధారుల వలె ఉండకూడదు, అడిగినవన్నీ పొంది ఉన్నామని నమ్మాలి, ఎవరి ఎడలైతే విరోధం ఉన్నదో దాన్ని క్షమించమని చెప్పి దేవుణ్ణి అడగాలన్నమాట. ప్రియులు గమనించాలి. ఇక్కడ ఈ రోజున చాలా అద్భుతమైనటువంటి విషయాల్ని దేవుడు మనకు తెలియజేస్తూ వచ్చాడు. కాబట్టి ఈ నలభై రోజులు ఉపవాసం ఉండాలా ఉండకూడదా, ఉంటే ఏంటి ఉండకపోతే ఏంటి, ఇది అనేది కాకుండా ఈ కొన్ని కొన్ని చర్చెస్లో ఏం చేస్తారంటే ఈ యొక్క ఈ నలభై రోజులు మరి భస్మ బుధవారంలో జరిగేటువంటి ఈ యొక్క కార్యక్రమాలు ఏం చేస్తారంటే వాళ్ళు ఒక ఈ ఫార్టీ డేస్కి బైబిల్ని ఎలా ధ్యానించాలి, ఈ ఫార్టీ డేస్ దేవుని సన్నిధిలో కూర్చుని ఎలా గడపాలి, ఈ ఫార్టీ డేస్ మరి చక్కగా బైబిల్ని ధ్యానించి బైబిల్లో ఉన్న శిలువ మర్మాలు ఇవన్నీ తెలియజేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ అప్పుడు బాప్తిస్మ కార్యక్రమాలు ఇస్తూ వాళ్ళని దేవునిలోకి నడిపిస్తూ ఉంటుంటారు. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులారా, దీన్ని నెగిటివ్ వేలో చూడకుండా చక్కగా ఓకే భస్మ బుధవారం అంటే ఇది, దీని యొక్క చరిత్ర మనం తెలుసుకున్నాం. కాబట్టి మీరు ఈ ఫార్టీ డేస్ చెయ్యాలా చేయకూడదా అనేటువంటి దాని గురించి దాన్ని పెద్ద చర్చ వేదికగా చేసుకోకుండా చేస్తే మంచిదే, చేయకపోయినా కూడా ప్రాబ్లం లేదు. చేసేవాళ్ళని మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు, చేయలేనటువంటి వారిని తక్కువగా అంచనా అంచనా వేసుకోవద్దు ఎవరిని కూడా. కాబట్టి ఏది చేసినా కూడా ఆధ్యాత్మికంగా మేలు చేసేటువంటిదిగా, దేవుని మహింపరిచేటువంటిదిగా చేస్తే తప్పు లేదనమాట. భస్మం అంటే బూడిద, బుధవారం అంటే బుధవారం అందరికీ తెలుసు కాబట్టి యాస్ వెన్స్డే అనుకుంటారు, యాస్ డే అని కూడా అంటారు దీన్ని. యాస్ అంటే భస్మం అన్నమాట. సో దేవుడు ఈ యొక్క మాటల ద్వారా మనందరినీ బలపరచును గాక. ఆమేన్.